విద్యా దీపాన్ని వెలిగించిన మహర్షి పీవీజీ రాజు. ఘనంగా డాక్టర్ పి వి జి రాజు నూట ఒకటవ జయంతి వేడుకలు. సమాజంలో ప్రజలు చైతన్యవంతులు కావాలంటే బడుగు బలహీన వర్గాలకు చెందిన వారికి విద్యను అందించడమే మార్గమని స్వర్గీయ డాక్టర్ పి వి జి రాజు భావించి మాన్సాస్ విద్యా సంస్థలను స్థాపించారని విజయనగరం శాసనసభ్యురాలు అదితి గజపతిరాజు పేర్కొన్నారు. మాజీ మంత్రి, మాజీ పార్లమెంటు సభ్యులు స్వర్గీయ డాక్టర్ పి వి జి రాజు నూట ఒకటవ జయంతిని డాక్టర్ పి వి జి రాజు కళావేదిక అధ్యక్షుడు బిశెట్టి బాబ్జీ అధ్యక్షతన గురజాడ జిల్లా గ్రంథాలయంలో నిర్వహించారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా హాజరైన విజయనగరం శాసనసభ్యురాలు అదితి గజపతిరాజు మాట్లాడుతూ, దేశ రాజకీయాల్లో కూడా పీవీజీకి ఒక ప్రత్యేకమైన గుర్తింపు ఉందని, పేద ప్రజలకు సహాయ సహకారాలు అందించడంలో పీవీజీకి ప్రత్యేక శైలి ఉండేదని అన్నారు. ఉపాధ్యాయ ఎమ్మెల్సీ గాది శ్రీనివాస నాయుడు మాట్లాడుతూ, మాన్సాస్ విద్యా సంస్థల్లో చదువుకోవడం గొప్ప అదృష్టంగా ప్రజలు భావించేవారని, అలా చదువుకొని దేశవ్యాప్తంగా పెద్ద స్థాయిలో ఉన్న వారి సంఖ్య చాలా ఎక్కువగానే ఉందని, తన చివరి శ్వాస వరకు ప్రజల కోసమే ఆలోచించిన గొప్ప వ్యక్తి డాక్టర్ పి వి జి రాజు అని కొనియాడారు. కాకుండా మానవత్వంతో ప్రజల కోసం జీవించిన మహోన్నత వ్యక్తి డాక్టర్ పి వి జి రాజు అని, తన ప్రాణం తప్ప ప్రజల కోసం సర్వం త్యాగం చేసిన త్యాగధనుడని అభివర్ణించారు. పీవీజీ నూట ఒకటో జయంతి సందర్భంగా వయోలిన్ విద్వాంసులు, కేంద్ర సంగీత నాటక అకాడమీ అవార్డు గ్రహీత ద్వారం దుర్గాప్రసాదరావు, ఉపాధ్యాయ శాసనమండలి సభ్యులుగా హ్యాట్రిక్ సాధించిన గాది శ్రీనివాసం నాయుడు, రెండవసారి శాసనమండలి సభ్యులుగా కొనసాగుతున్న పెనుమత్స సురేష్ బాబు, రామనారాయణ ద్వారా విస్తృతమైన సేవలు అందిస్తున్న ఎన్సిఎస్ ట్రస్ట్ సభ్యులు Narayana Srinivas, E N T doctor G B Venkat, homeo doctor Gadi Prasad, స్వచ్ఛంద సేవకురాలు చీకటి చంద్రికారాణి, ఉత్తరాంధ్ర చెరువుల పరిరక్షణ సమితి అధ్యక్షుడు మరిసెల్ల కృష్ణమూర్తి నాయుడును ఘనంగా సత్కరించారు.